Welcome to Bharat Today Telugu news. Minor బాలిక గ్యాంగ్ రేపుపై స్పందించిన సుంకర పద్మశ్రీ. ఆత్కూరు పోలీసులను అభినందించిన కాంగ్రెస్ మహిళా నాయకురాలు సుంకర పద్మశ్రీ. ఒక మైనర్ బాలికను 3 రోజుల పాటు నిర్బంధించి అత్యాచారం చేసిన 8 మంది నిందితులను అదుపులోకి తీసుకున్న ఆత్కూరు పోలీసులకు అభినందనలు. మేము ప్రభుత్వంపై మాట్లాడుతూ ఉంటే మా మీదే కేసులు కడుతున్నారు. ముఖ్యంగా గంజాయిపై నిరసన తెలిపిన హోంమంత్రి అనిత గంజాయిని నిర్మూలించలేకపోయారు. ఈ ముద్దాయిలపై గతంలో అనేక గంజాయి కేసులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఆర్థిక వనరులుగా మద్యం, గంజాయి, బెట్టింగ్ యాప్లతో ఈ ప్రభుత్వం సాగుతోంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మద్యం, గంజాయి చిన్న చిన్న గ్రామాల్లో ఏరులై పారుతున్నాయి.
కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రీసెంట్గా ఒక మైనర్ బాలిక పైన గంజాయి మత్తులో మైనర్ తీరినటువంటి యువకులు కానీ చాలా చిన్న కుర్రవాళ్ళు, 10th class, intermediate, వివిధ ఎడ్యుకేషన్ చదువుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆడపిల్లని నిర్బంధించి ప్రలోభపెట్టి గంజాయి మత్తులో అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని చాలా ఫాస్ట్గా ఆత్కూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీసు వారు, ఉన్నతాధికారులందరూ కూడా ఛేదించడం జరిగింది. దానికి అభినందిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, గంజాయి అనేది విచ్చలవిడిగా ఆంధ్ర రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా పాకిపోయింది. ఇంతకుముందు ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని, గంజాయి అమ్మకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెంచుకుంటుందని విమర్శించినటువంటి ఇప్పటి కూటమి ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈ రోజున గంజాయి విక్రయాల్ని అరికట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. హోంమంత్రి అనిత గారు ఆవిడ పదవిలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనేక మీడియా సమావేశాలు నిర్వహించారు. బందరు రోడ్డు అయినటువంటి విజయవాడ నడిబొడ్డున ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగింది పోలీస్ అధికారులతో. గంజాయి నియంత్రణ ప్రధానమైనటువంటి ఎజెండా అని చెప్పి. అటువంటిది వీళ్ళు నియంత్రించలేనటువంటి చాతగాని పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మా ఊరితో సహా చుట్టుపక్కల గ్రామాల్లో, విజయవాడలో ఎలాగో మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం, గంజాయి మత్తులో అత్యాచారాలు చేయటం కానీ, బ్లేడ్ బ్యాచ్ పేటరేగిపోవటం కానీ, మరి ఇతర క్రైమ్ పాల్పడటం కానీ, అదే ఇప్పుడు కూడా కంటిన్యూ పునరావృతం అవుతూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కేవలం ప్రెస్ మీట్లకి మాత్రమే పరిమితం కాకుండా ప్రజల్ని మోసం చేసే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వటమే కనిపిస్తూ ఉంది. దీని గంజాయిని, మత్తు పదార్థాలని అరికెట్టే పరిస్థితులు కనిపించటం లేదు. ఇంకొకటి.